Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. kisanvani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. అంటే ఇత్తనం పెట్టుడు కాడికెళ్ళైతే పంట చేతికచ్చేదాకా అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి శనివారం ఉన్నట్టే ఇయ్యాల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, పరిశుభ్రమైన పాల ఉత్పత్తికి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు తో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో గేదెల పెంపకంలో అనుభవాలు, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం మోతుగూడ గ్రామానికి చెందిన బర్ల రమేష్తో ముచ్చట. ఆ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 19 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 57% ఉన్నది. జిల్లాలో గంటకు 8 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 6,630 రూపాయలు, CCI వారి కనీస మద్దతు ధర 7,020 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3,000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయదారుల కార్యక్రమంలో ఇప్పుడు నుండి పరిశుభ్రమైన పాల ఉత్పత్తికి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటింటారు. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
మన రోజువారీ జీవితంలో పాలకు ఎనలేని ప్రాముఖ్యత ఉన్నది. ఒక మాటలో చెప్పాలంటే పాలతోనే మన రోజు ప్రారంభమవుతుంది. మరి అలాంటి పాలు మన ఆరోగ్య పరిరక్షణకు కూడా ఎన్నో రకాల అవసరమైన పోషకాలను అందిస్తుంటుంది. అట్లాంటి పాలు ఒకవేళ అపరిశుభ్రమైతే దానివల్ల హాని కూడా జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ పరిశుభ్రమైన పాలని ఉత్పత్తి చేయాలంటే రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను గురించి చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూధన్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మధుసూధన్ రావు గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగా చెప్పండి, అసలు పరిశుభ్రమైన పాలు అంటే ఏమి?
మనకందరికి తెలిసింది, పాలు చాలా శక్తివంతమైన సంపూర్ణమైన పోషకాహారం.
అవును.
మానవుల నిత్యావసరాలకు, దేవుడి పూజలకు, అతిథి మర్యాదలకు పాలు ఎంతగానో ఉపయోగపడతాయి. పాల ఉత్పత్తిలో మరియు పాలు పితికేటప్పుడు పరిశుభ్రతను పాటించడం కూడా చాలా అవసరం. లేకపోతే పాలలో సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి పాల గుణాల్లో, రుచిలో తేడా వచ్చి పాలు త్వరగా చెడిపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్.
శుభ్రమైన పాల కంటే అపరిశుభ్రమైన పాలు తొందరగా పాడైపోతాయి. అంటే ముఖ్యంగా పాలు ఏదైతే పశువు నుంచి మనం తీస్తుంటామో అలాంటి పాలు తాజాగా ఉండి, ఆ తర్వాత అన్ని పరిశుభ్రమైన వాతావరణంలో, పరిశుభ్రమైన పశువు నుంచి పరిశుభ్రమైన పాత్రలలో ఎప్పుడైతే పాలను సేకరిస్తామో అప్పుడే దాన్ని మనం పరిశుభ్రమైన పాలు అని అంటాం. అంటే ముఖ్యంగా ఆరోగ్యవంతమైన పశువు నుండి ఆరోగ్యవంతమైన మనిషి పరిశుభ్రమైన వాతావరణంలో పరిశుభ్రమైన పాత్రల్లో పిండే పాలను పరిశుభ్రమైన పాలు అని మనం నిర్వచించుకోవచ్చు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇలాంటి పాల ద్వారానే ఆరోగ్యం అనేది వస్తూ ఉంటుంది.
ఉమ్.
ముఖ్యంగా పాలు చిన్నపిల్లలకు, ఆ తర్వాత క్రీడాకారులకు, వృద్ధులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పోషకాహారంగా తీసుకుంటారు.
ఉమ్.
కాబట్టి ఇలాంటి పరిశుభ్రమైన పాలు సేవించినప్పుడే ఆరోగ్యకరంగా అది మంచి ఫలితాలు ఇస్తుంది.
ఉమ్.
లేకపోతే కొంతమంది రైతులు స్వార్థాపేక్షతోటి ఏదో కల్తీ చేయడం వల్ల ఆ పాలు అపరిశుభ్రం కావడము, కల్తీ కావడము, తద్వారా అనేక రకమైన దుష్పరిణామాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి పరిశుభ్రమైన పాలు సేకరించడము, పరిశుభ్రమైన పాలను వినియోగదారు వరకు అందించేలా మరి డైరీలు చర్యలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యంగా మనము పేర్కొనవచ్చు.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ పరిశుభ్రమైన పాలంటే ఏమి అనేది వివరంగా విడమర్చి చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఈ పరిశుభ్రమైన పాలకు అట్లాగే అపరిశుభ్రమైన పాలకు మధ్య ఎట్లాంటి తేడా ఉంటుంది, మనం ఏ రకంగా దాన్ని గమనించవచ్చు చెప్తారా?
పరిశుభ్రమైన పాలలో పొదుగు నుంచి వచ్చే కణాలు, సూక్ష్మక్రిములు తక్కువ సంఖ్యలో ఉంటాయి.
ఆ.
వేడి చేస్తే ఇవి విరిగిపోవు. అపరిశుభ్రమైన పాలలో మాత్రం కణాలు, సూక్ష్మక్రిములు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
దుమ్ము ధూళితో ఉంటాయి.
ఉమ్.
రంగు, రుచి, వాసన తేడాలో ఉంటాయి. వేడి చేస్తే ఇవి ఇరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా ప్రకృతి పరంగా ఏదైతే పాల ఉత్పత్తి జరుగుతుందో దాంట్లో ఏది కలిపినా కానీ అది అపశుభ్రం అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ముఖ్యంగా చాలామంది రైతులు నీళ్లు కలుపుతూ ఉంటారు. ఆ నీళ్ల ద్వారా కూడా అపరిశుభ్రత అనేది పాలకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఎలాంటి కల్తీ లేకుండా ఏదైతే అలా ఉంటాయో అలాంటి పాలను మాత్రమే మనం పరిశుభ్రమైన పాలు అని మనం దాన్ని పేర్కొనాలి.
హ్మ్.
అదే అలాంటి పాలకు మాత్రమే దాన్ని సేవించినప్పుడు మాత్రమే వినియోగదారులకు మంచి ఆరోగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ పరిశుభ్రమైన పాల వల్ల ఎట్లాంటి లాభాలుంటాయి మనకు? ఆ లాభాల గురించి వివరిస్తారా?
ముఖ్యంగా మంచి ఆరోగ్యవంతమైన పశువు నుంచి తీసిన ఈ పాలు ఏవైతే ఉంటాయో ఇవి త్వరగా చెడిపోవు.
హ్మ్.
ఆ తర్వాత ఎక్కువసేపు నిల్వ ఉంటాయి. అంటే పాల సేకరణ కేంద్రం కానీ, శీతలీకరణ కేంద్రం కానీ, పాలశుద్ధి కర్మాగారం కానీ పాలను అంగీకరించక వెనక్కు తిప్పి పంపే అవకాశం కూడా ఉండదు.
హ్మ్.
పైగా ఎక్కువ ధర చెల్లించే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
అలాంటి పాలను సరఫరా చేసే ఉత్పత్తిదారునికి మంచి గుర్తింపు కూడా వస్తుంది.
యాహ్!
ఆ పాలకు గిరాకీ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మరి ఎలాంటి కల్తీ లేని ఏదైతే పాలు ఉన్నాయో ఈరోజు మనం చూస్తుంటే వినియోగదారులు ఆరోగ్యం దృష్ట్యా, ఆరోగ్యం పైన ఉన్న స్పృహ దృష్ట్యా 100 నుంచి 150 రూపాయల వరకు కూడా పాలకు ధర చెల్లించి పాలు కొనుగోలు చేస్తున్నారు.
హ్మ్.
కాబట్టి రైతులకు కూడా అది గిట్టుబాటు ధరగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు పరిశుభ్రమైన పాలను మరియు ఎలాంటి కల్తీ లేని పాలను మరి పాల ఉత్పత్తిదారుడు ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని పాల ఉత్పత్తి చేసి దాన్ని విక్రయించినప్పుడు వినియోగదారునికి దానికి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అంది అది లాభకారిగా ఉంటుందని చెప్పుకోవచ్చండి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పరిశుభ్రమైన పాలని ఉత్పత్తి చేసేటప్పుడు ముఖ్యంగా ఈ పాల ఉత్పత్తిలో రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ రకమైన చర్యలు తీసుకోవాలి? వాటి గురించి సూచిస్తారా?
ముఖ్యంగా నాణ్యమైన పాల ఉత్పత్తి లేక పరిశుభ్రమైన పాల ఉత్పత్తి అనేది పరిశుభ్రమైన కొట్టం కానీ పరిసరాలు కావచ్చు అలాంటి పైన ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన పశువు పైన ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అంతేకాకుండా పాలు పితికే వ్యక్తి పరిశుభ్రత కూడా చాలా అవసరం. అంటే పాలు పితికే వ్యక్తి ఆరోగ్యంగా ఉండడము, శుభ్రమైన అలవాట్లు కలిగి ఉండడము, దుస్తులు శుభ్రంగా ఉండడము, ఆ తర్వాత చేతివేళ్ల గోళ్లు పెరిగి ఉండకుండా అక్కడే ఉమ్మి వేయకుండా ఉండడం, అలాంటి మంచి లక్షణాలు కూడా కలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పరిశుభ్రమైన పాత్రలు కూడా చాలా అవసరం. పాలు పితకడానికి అతుకు వేయని స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడడం అనేది మంచిది.
హ్మ్.
కాబట్టి అతుకులు లేని ఏకమూసగా తయారు చేసిన స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు వాడడం ద్వారా పరిశుభ్రమైన పాలను మనం పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పాడి పశువులకు ఇచ్చే నీరు కూడా పరిశుభ్రంగా ఉండాలి.
హ్మ్.
అంతేకాకుండా మేత కూడా పరిశుభ్రమైంది, ఆ తర్వాత పోషకాలతో కూడుకున్నది ఉన్నప్పుడు మాత్రమే పరిశుభ్రమైన పాల ఉత్పత్తి అనేది మనకు సాధ్యపడుతుంది.
హ్మ్.
మరి ఇలాంటి పరిశుభ్రమైన పాల ఉత్పత్తి వల్లనే పసిపిల్లలు కావచ్చు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, రోగులకు కూడా సులభంగా జీర్ణమయ్యే పాలు అందే అవకాశం ఉంటుంది. మరి నానాటికి పాలు, పాల పదార్థాలు, వాటి ఉత్పత్తుల వాడకం గణనీయంగా పెరుగుతున్న ఈ పరిస్థితుల్లో పరిశుభ్రమైన లేక నాణ్యమైన పాల ఉత్పత్తి ఎప్పుడైతే చేస్తామో అలాంటి పరిస్థితుల్లో మాత్రమే రైతుకు ఒక మంచి గుర్తింపు లభించి ఆ రైతు దగ్గర వినియోగదారులు కూడా పాలను కొనడానికి సిద్ధపడే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు పాలు పిండిన తర్వాత మనం పరిశుభ్రమైన పాల కోసం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తారా?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే పాల ఉత్పత్తి ఎంతవరకు అవసరమో తర్వాత పాలు పిండిన తర్వాత కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాత్రమే మనకు పరిశుభ్రమైన పాల ఉత్పత్తి అనేది సాధ్యపడుతుంది.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా చేసిన పాల ఉత్పత్తులు కూడా తాజాదనం కలిగి ఉంటాయి. ముఖ్యంగా పిండిన పాలను గుడ్డకట్టిన క్యాన్లో వడపోయాలి. తర్వాత పాలను చల్లని వాతావరణంలో నిల్వ ఉంచాలి.
హ్మ్.
వీలైతే క్యానుకు తడి గుడ్డ చుట్టే ఇంకా మంచిది. అదేవిధంగా ముఖ్యంగా వేసవి కాలంలో పాలు త్వరగా చెడిపోతుంటాయి కాబట్టి పిండిన 1-2 గంటల్లో పాల సేకరణ కేంద్రానికి కానీ, శీతలీకరణ కేంద్రానికి కానీ, వినియోగదారులకు కానీ చేర్చేస్తే అది మంచి ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అంతేకాకుండా పాలను పితికిన తర్వాత 5 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉష్ణోగ్రతలో నిల్వ ఉంచితే చెడిపోకుండా ఉంటాయి.
హ్మ్.
గ్రామాల్లో పితికే పాలు మొదటి 2-3 గంటల వరకు చెడిపోకుండా ఉంటాయి.
ఓహ్!
ఆలోగా వాటిని వేడి చేస్తే 6 నుంచి 10 గంటల వరకు నిల్వ చేసే అవకాశం ఉంటుంది. పాలు కాచే పాత్ర శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా మొదటి పాలు కాచే పాత్రను వేడి చేసి తర్వాత పాలను కాయడం మంచిది.
హ్మ్.
తెలంగాణలో చాలా చోట్ల ఒక పూట మాత్రమే పాల సేకరణ పద్ధతి అనేది ఉంది.
ఓహ్!
దీనివల్ల రాత్రిపూట తీసిన పాలను మర్నాడు తీసిన పాలతో కలిపి పాల సేకరణ కేంద్రాలకు సరఫరా చేస్తుంటారు కాబట్టి అది ఒక్కోసారి ఎండాకాలంలో ఈ పాలు మొత్తం కూడా చెడిపోయి రైతుకు నష్టం కలిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి పాలు నిల్వ ఉంచడానికి సోడా, ఉప్పు, చక్కెర వంటి కూడా చాలామంది కలుపుతూ ఉంటారు.
హ్మ్.
ఇది చట్టరీత్యా నేరమని గుర్తించాలి. దీనివల్ల పాల నాణ్యత దెబ్బతింటుంది.
హ్మ్.
పాలలో డిగ్రీ పెంచడం కోసం కొందరు యూరియా లాంటివి కలపడం కూడా మనం చూడవచ్చు.
హ్మ్.
ఇలాంటి అన్ని పరీక్షలు తీసుకున్న తర్వాతే పెద్ద డైరీల్లో, సహకార డైరీల్లో ఈ పాల యొక్క కల్తీ పరీక్షలన్నీ చేసిన తర్వాతనే పాలను స్వీకరిస్తారు. కాబట్టి అలాంటి పాలను స్వీకరించడం అనేది ఆరోగ్యరీత్యా చాలా మంచిదని మనం చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దాదాపుగా పచ్చి పాలలో ప్రతి మిల్లీ లీటర్కు 2 లక్షల లోపల సూక్ష్మ క్రిములు కనుక ఉంటే దాన్ని మంచి పాలు, అత్యుత్తమైన పాలుగా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా మనము పాల ఉత్పత్తిదారుల యొక్క వద్ద కావచ్చు, ఆ తర్వాత పాల రవాణాలో కావచ్చు, పాల సేకరణ కేంద్రంలో కావచ్చు, అన్ని రకాల పరిశుభ్రమైన పరిస్థితులను కనుక చేసినప్పుడు మాత్రమే పరిశుభ్రమైన పాలు ఉత్పత్తి అయిన ఆ యొక్క స్థలం నుండి, అంటే ఫామ్ టు కప్ అంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డైరీ ఫామ్ నుంచి ఒక వినియోగదారుడు వినియోగించుకునే పాల వరకు ఆ యొక్క ఏదైతే శృంఖలలో, ఆ యొక్క గొలుసు కట్టులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాల సేకరణ, పాల యొక్క రవాణా మరియు పాల శీతలీకరణ ఇవన్నీ అంశాలను గుర్తించినప్పుడు మాత్రమే ఉత్పత్తి అయిన పరిశుభ్రమైన పాలు వినియోగదారుడికి మంచి పాలుగా అందే అవకాశం ఉంటుందండి.
హ్మ్. పరిశుభ్రమైన పాల ప్రాముఖ్యత చెబుతూనే ఈ పరిశుభ్రమైన పాలు శుభ్రత లోపించకుండా అటు డైరీలకు సరఫరా చేసిన, ఇటు విడిగా వినియోగదారులకు వినియోగించిన పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ శుభ్రత లోపించకుండా ఉండడానికి ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి చక్కగా సూచించిండ్రు. మరి ఎవరైతే ఈ పాల ఉత్పత్తిని చేస్తున్న రైతులు ఉంటారో వాళ్ళు తాము ఉత్పత్తి చేసిన పాలు శుభ్రత లోపించకుండా పరిశుభ్రమైన పాలని వినియోగదారులకు అందిస్తారని ఆశిస్తూ ఈ మంచి సమాచారాన్ని మా శ్రోతలకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా పరిశుభ్రమైన పాల ఉత్పత్తికి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన భాష, మన యాస, మన FM Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు kisanvani ఈ వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు విందాం రైతు అంతరంగం. రైతన్నులు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయ్యల్ల గేదెల పెంపకంలో అనుభవాలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం మోతుగూడ గ్రామానికి చెందిన బర్ల రమేష్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం బర్ల రమేష్ గారు.
నమస్తే అండి.
మరి చెప్పండి ముందుగా అసలు ఈ పాడి పరిశ్రమ అనేది ఎప్పటి నుంచి ఉన్నది మీ దగ్గర, ఈ బర్రెల పెంపకం అనేది?
మా దగ్గర దాదాపు ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది. 6-7 సంవత్సరాల నుంచి బర్రెలు ఉన్నాయి, వ్యవసాయం చేస్తాం. పత్తి, కందులు, వరి సాగు చేస్తాం మేము.
మనం ఈ బర్రెల పెంపకం గురించి లేక ఈ పాడి పరిశ్రమ గురించి మాట్లాడుకుందాం. అసలు ఎన్నిటితో మొదలుపెట్టిండ్రు ఈ బర్రెల పెంపకం అనేది మీరు?
ఫస్ట్ ఓన్లీ మాకు ఒకటే ఉండే, ఆ తర్వాత ఇంకోటి తెచ్చినాం. ఇంకో తర్వాత ఓ 10 గాలు అయినాయి. నెక్స్ట్ తీసుకుంటే 10, 15, 20, 30 దాకా అయినాయి. అయిన తర్వాత కొన్ని అమ్మేసినప్పుడు ప్రస్తుతం 4 ఉన్నాయి.
ఈ నాలుగులో ఎన్ని పాలు ఇస్తాయి?
వాళ్ళు అంటే పూట ఒక 2 లీటర్లు అంటే 2 కలిసి రోజు 8 లీటర్ పాలు ఇస్తాయి పొద్దు మాపు.
8 లీటర్ల పాలను మీరు ఎక్కడికి తరలిస్తారు?
ఆసిఫాబాద్ పోతాం, ఊళ్ళో కొన్ని పోస్తాం, కొన్ని మాకు తాగడానికి.
ఇంకేమైనా పెరుగు కానీ నెయ్యి కానీ తయారు చేసి అమ్ముతారా?
తయారు చేస్తాంగా, పెరుగు అమ్ముతాం, పాలు అమ్ముతాం, నెయ్యి అమ్ముతాం, అన్ని రకాలు అమ్ముతాం.
మరి వీటికి ఏం పని ఉంటుంది? ఇప్పుడు నాలుగు బర్రెలకు వ్యవసాయం చేసుకుంటూ చేసుకోవచ్చా, లేకుంటే వేరే జీతగాళ్ళని కూడా పెట్టుకునే అవసరం ఉంటుంది?
జీతాలు పెట్టుకోకపోతే మనుషులు కాదు కదా. ఇప్పుడు చేనుకు పోతే మరి వీటిని ఎవరు పోలు కదా. మళ్ళీ అట్లనే మన గడ్డి కావాలి, ఆడికి తవుడు కావాలి, ఇక పెండలు అవి ఇవి పిండుకున్నాడు కొంచెం ఇబ్బంది ఏముంటుంది.
ఇబ్బంది ఉంటుంది. మీరు ఒక్కరే చూసుకుంటారా లేకుంటే మీ ఇంటి వాళ్ళందరూ పని చేస్తారా?
ఇంట్లో అందరం చేస్తాం, మా పిల్లలు కూడా మా ఆవిడ కూడా అందరం చేస్తాం. ఒకరు చేసే పని కాదు ఇది, ఒకరు చేస్తే కాదు కూడా.
అది ఏ రకం బర్రెలు అంటే మన లోకల్ బర్రెలా లేకుంటే వేరే ముర్రా ఆ వేరే జాతి బర్రెలా?
ముర్రా జాతి కూడా ఉండే తీసేసినాం, ఇప్పుడు లోకల్ ఉన్నాయి.
వీటికి ఏం పని ఉంటుంది ఉదయం నుంచి అయితే రాత్రి వరకు ఈ బర్రెల పెంపకానికి ఏం పని ఉంటుంది?
ఉదయం నుంచి అంటే పొద్దున్న 6 గంటలకు పోగానే పెండలు వేయాలి, తవుడు పెట్టాలి, కుడిది పోసిన తర్వాత పాలు పిండుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇక ఊళ్ళో పోయి పాలు అమ్ముకోవడమే. మర్ర 10 అయిందంటే మళ్ళీ ఇక మీద తీసుకుపోవడమే.
ఇది రొటీన్ చేస్తూ ఉండాలి.
రొటీన్ చేయకపోతే దెబ్బ కాస్తుంది. అది పాలు కూడా ఇయ్యే ఇక.
మరి ఇట్లా గడ్డి మీరు పెంచుతున్నారా లేకుంటే మీరు ఎక్కడ పడితే అక్కడ మేపడమేనా?
మేపుతాం కూడా కొంచెం తీసుకొని ఇంటికాడ ఉంటూ ఉంటుంది. సొప్ప గింట అలుకుంటాం, సొప్పు ఉంటుంది, గడ్డి ఉంటుంది, తవుడు అన్నం కూడా ఇప్పుడు మన ఇప్పుడు రేషన్ బియ్యం ఉంటాయి కదా అంటి పెడతాం. రకరకాల అనేక రకాలు చేస్తాం ఇక, ఒక రకం కాదు కదా.
ఎక్కువ పాలు ఇవ్వాలంటే ఏం చేయాలి మరి? వాటికి ఏమి ఇస్తే మంచిగా ఉంటుంది, ఎక్కువ పాలు ఇస్తాయి?
గోపాలనంటే వాటికి ఆహారం ఉంటుంది ఇక. తవుడు అన్నది ఎక్కువ పెట్టుకుంటే అన్నం కానీ ఇట్లా కుడి లాంటి తయారు చేసి ఎంత పెట్టుకుంటే మనకు అంత పాలు దిగుబడి వస్తుంది.
ఇంకొందరు ఈ కల్లి పిండి అది వేస్తుంటారు కదా, మీరు వేస్తారా?
మేము వేయం పల్లిపిండి పత్తిపిండి వేస్తారు కానీ ఇంకా అది మేము ఎప్పుడు వేయలేదు. అరే వాటికి రేటు బాగుంటుంది. ఇప్పుడు తవుడే చూడు వచ్చే వరకు క్వింటల్కు 2500 అట్లా వస్తుంది. వన్ సీజన్లో అయితే 3000 దాకా పోయింది ఈ సంవత్సరం. ఏం కొంటాం ఇక, కొంచెం ఇంట్లో మెయింటెనెన్స్ ఇక ఎక్కువ
మీ చేనులో వెళ్ళిన ఈ కుటారు కానీ అవి కానీ వేస్తుంటారు.
ఉంటారు కానీ చేనులో వండింది చేస్తూ ఉంటాం. కొంచెం ఇక మర వేరే కొంచెం చొప్ప గిప్ప అవి చేసుకుంటాం కదా, ఆడుతుంది అట్లా అట్లా రొటేషన్ చేసుకుంటాం ఇక.
మరి ఇంకా ఎక్కువ పెంచుకొని ఎక్కువ పాలు అమ్మితే మంచి ఆదాయం ఉంటుంది కదా.
పాలు అమ్ముకుంటే ఎందుకు ఆదాయం ఉంటుంది ఆదాయం, కానీ ఏంటంటే ఇబ్బంది బాగుంటుంది. డబ్బులతో పాటు ఇబ్బంది ఉంటుంది కదా. డబ్బులు వస్తుంది అంటే మనకి ఇబ్బంది లేదు, ఏ పని చేయలేం కదా.
మరి ఇప్పుడు ఈ పాడి పశువులకు ఏమన్నా రోగాలు కానీ ఇవేమన్నా వస్తుంటాయా? వచ్చినప్పుడు ఎట్లా చేస్తుంటారు మీరు?
వస్తూ ఉంటాయి అది కామన్గా వచ్చినప్పుడు మాకు అందుబాటులో ఇప్పుడు పశువు డాక్టర్లు ఉన్నారు. డాక్టర్ పెద్ద డాక్టర్ మాకు పరిచయం ఉంటాడు, ఫోన్ చేస్తే కంపౌండర్లు వస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, బాగానే చూసుకుంటాం వాళ్ళు. ఇంకా ఆ పరంగా అంటే మాకు ఏం ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఈ 4 బర్రెల మీద మీకు ఎంత ఆదాయం వస్తుంది అందాజ నెలకు?
నెలకు 4 బాలు వస్తాయి 10,000 కనుక
వ్యవసాయం చేస్తున్నారు, ఇటు ఆడుతూ పాడుతూ ఇది బర్రెల పెంపకం కూడా చేస్తున్నారు.
చేస్తాను.
ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా ఈ పాడి పరిశ్రమ వైపు లేక బర్రెల పెంపకం వైపు రావాలంటే వాళ్ళకి ఏం సలహాలు సూచనలు అందిస్తావు? ఒక 7 సంవత్సరాలుగా నువ్వు బర్రెలు పెంచుతున్న ఒక రైతుగా.
రైతుగానంటే దాంట్లో బాగా అనుభవం ఉండాలి. మనం ఇప్పుడు ఒక 10 బర్రెలు తెచ్చి మన ఎగ్దాం పెద్దగా అట్లా కుదరదు. ఫస్ట్ 1 2 అట్లా స్టార్ట్ చేయాలి. చేసిన తర్వాత మనకి ఎట్లా ఆదాయం వస్తుంది, దాని ఖర్చు ఎంత ఉందని చూసుకోవాలి. ఆ తర్వాత ఆయనకు మంచి అనిపించింది అనుకో రొటేషన్ అయితే బాగానే ఉంటుంది.
మొదలే ఈ పెద్ద ఖర్చు పెట్టుకొని 10, 20 తెస్తే అట్లా నష్టపోయే అవకాశం ఉంటుంది కదా.
బాగా నష్టపోయింది, అది మామూలు నష్టం ఉండదు. ఇప్పుడు ఒక్కొక్క బర్రె కొనాలని అంటే 70 లక్ష రూపాయలు దాకా ఉన్నది. ఇప్పుడు ఈ బర్రెలు ఇప్పుడు మేము తెచ్చిన బర్రె ఇక్కడ కాదు, చంద్రపూర్ తీసుకొచ్చినాం మేము.
అంటే ఇప్పుడు బాగా లోకల్ కాదు, బాగా ముర్రు జాతి కాదు, ఇది మీడియం సైజ్ ఇది.
రెండుని పోలి ఉంటుంది అన్నట్టు.
రెండు పోలు ఉంటుంది. మరి క్రాస్ అంటే మనతో కాదు, వాటికి షెడ్ కావాలి, వాటర్ కొట్టాలి, ఫ్యాన్లు కావాలి, అది బాగా నిక్రీసి ఉంటుంది, కింద మ్యాట్లు కావాలి, మన వాళ్ళు కాదు.
కాబట్టి మన లోకల్ బర్రెని తెచ్చుకొని వాటి ద్వారా అనుభవం పొంది కొంచెం కొంచెం పెంచుతూ పోవాలంటారు.
పెంచుకోవాలి. పెంచుతూ ఇక మనకి ఎట్లా ఇప్పుడు మన ముర్ర మీద మనకి ఇష్టం ఉందనుకో, ఒకటి తెచ్చుకొని దాన్ని చూడాలి ఎట్లా సాగు చేస్తే మనకి ఎట్లా ఉంటుంది అన్నది. బాగుంటే వీటిని తీసేయచ్చు, వాటిని చేసుకోవచ్చు. అంటే దానికి మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. మరి ఇప్పుడు ఏంటంటే ఏ ఒకరు మట్టి ఉంచగానే ఇటుకి ఏం కాదు, వాటిని ఉంచలేం. మరి బాగా జాగ్రత్త ఉంచాలి.
చాలా జాగ్రత్తగా ఉంచవాలి.
అసలు చేయడం అంటే బాగా ఇబ్బందే. బాగా మనిషి ఏం పని లేకుండా ఆ టైంలో ఉండబడుతుంది. నేను ఆశ పోతా, బీరు తాగుతా, నేను బిర్యానీ తింటా అంటే మరి అట్లా కుదరదు. మరి
దీనికి ఏం సుట్టి పెట్టుడు గల రోజు అమ్ముడే.
ఏది లేదు. ఇప్పుడు మనం పాలు తీసుడు ఇంకా ఒక గంట అరగంట లేట్ అయినా కానీ మరి పాలు తక్కువ ఎక్కువ అవుతుంది, మరి ఇబ్బంది, మరి మరి లాగాయి. కరెక్ట్
పాల టైం కూడా కరెక్ట్ రోజు ఏం టైంకు పిండుతామో అదే టైంకు పిండాలా?
ఆ టైంకి విండాలి. మన మేత అనేది మనం ఏ టైంకి ఎట్లా మేపుతున్నాం అన్నది కరెక్ట్గా మనం అరుచుకుంటేనే మనకు మంచిగా ఉంటుంది.
ఆ విధంగా మనం ఎలాంటి టైంని మిస్ చేసుడు గలది. ఇంటికాడ ఏం ఫంక్షన్ ఉన్నా ఏమున్నా పాలు అమ్మడానికి పోవాల్సిందే.
పాలు అమ్ముడు పక్క పెట్టి ఫస్ట్ నువ్వైతే పాలు తీయాలి. పాలు తీయకపోతే బర్రెకి ఎఫెక్ట్ పడుతుంది. ఇలా 3 లీటర్ బర్రె ఒక గంట 2 గంటలు మనం లేట్ చేసినాం అనుకో, ఒక హాఫ్ లీటర్ దాకా మళ్ళీ మనకు రేపు తక్కువ ఇస్తుంది.
పాడి పరిశ్రమలో సమయం అనేది చాలా ముఖ్యమైనది అంటారు.
బాగా ముఖ్యం. వాడు ఒక మనిషి చనిపోయినా కానీ అటు పోకుండా కానీ ఈ పని చేయబడుతుంది. కంపల్సరీ చేయాలి, లేకుంటే మనకే ఇబ్బంది కదా, లాస్ అనేది మనకే వస్తుంది.
మనకి బర్రె ఆరోగ్యం చెడిపోయినా మనమే లాసు, పాలు కూడా వృధా అయినా మనమే లాసు.
మనమే లాస్ అన్నట్టుగా.
ఇప్పుడు ప్రస్తుతం మీరు హోటల్లో పోస్తున్నారా లేకుంటే ఇళ్ళల్లో తిరిగి పోస్తున్నారా?
ఇండ్లలో పోసుకుంటే లాభం. ఇప్పుడు డైరీ ఉన్న డైరీలో పోసినా మనకు లాభం లేదు. మనకు ఇట్లా బెనిఫిట్ ఉంటుంది. కొంచెం పెరుగు ఇట్లా మనం ఇంటికి ఇంటి వాడుకుంటాం. మన ఎగ్జామ్ హోటల్ గిట్ల పోసినప్పుడు వాళ్ళు చిక్క గంటలు పలస గంటలు వాళ్ళతో తలకాయ నొప్పి. ఇళ్ళలో పోసుకుంటే బెటర్.
ఇళ్ళల్లో తిరుక్కుంటూ పోస్తారు.
బాగా అదే అది మంచిది.
ఇప్పుడు ఈ 4 బర్రెలను మనం పోషించాలంటే మనకి ఎంత గడ్డి అవసరం పడుతుంది?
గడ్డి అని అంటే ఇక మనం పెట్టుకున్నట్టు అనలేనా, మనం కొంచెం కొంచెం ఇట్లా కూర్చుని పెట్టి మేపుతున్నాం అనుకో, ఓ 10-20 వేల గడ్డి తీసుకుని పక్క పెట్టుకోవాలి. కొంచెం ఇట్లా మనం మేపుతున్నాం అనుకో, గడ్డి లేకుండా అవసరం లేదు, అప్పుడప్పుడు వేసుకుంటే ఒక 5-6 వేల గడ్డి తీసుకుంటే సరిపోతుంది.
మేపుతుడు. ఇప్పుడు మరి ఎండాకాలం బర్రెల పెంపకంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎండాకాలం అనేది ఇప్పుడు ఇటుకైతే ఏం జాగ్రత్త లేదు, విడిచిపెట్టి అవే తిరిగి వస్తాయి. ఇక బయట తిండే బాగా. ఈ ఎండాకాలం అన్నది ఏముండదు, అంత
ఏముండదు. ఈ లోకల్ బర్రెలు కాబట్టి వీటికి అంత నిర్వహణ ఏం అవసరం ఉండదు.
ఏది ఉండదు. ఇట్లా మనం ముర్ర జాతి అంటే మాత్రం వాటి మధ్య జాగ్రత్త ఉండబడుతుంది.
జాగ్రత్త.
ఇక బాగా ఎండలకు అవి ఓర్చుకోవు, ఇప్పుడు వాటర్ కొట్టుడు అవి బాగుంటుంది.
మీ ఇంటి పేరు బర్రు అని ఎట్లా వచ్చింది?
బర్రెలు అంటే మా తాత ముందు బర్రెలు కాసిండట. మా ఇంటి పేరు ఫస్ట్ ఏలుపులల్లం. మా తాత బర్రెలు కాస్తే బర్రెలంకాయ బర్రెలంకాయ అంటే మా బర్రెలే పడ్డది.
మీ పేరు కూడా బర్ల రమేష్ అని పడిపోయింది.
బర్రె అవును.
అంటే అన్నిట్లో బర్ల రమేష్ అని ఉంటుందా?
అన్ని మా వాడే, మా యాదవులది ఒక వాడే ఉన్నది బర్రెలు.
మొత్తం అందరు బర్రెలు పెంపకమేనా?
బర్రెల పెంపకం అంటే కొంతమందికి ఉన్నాయి, కొంతమంది గొర్రెలు ఉన్నాయి, కొంతమంది మేకలు ఉన్నాయి, కొంతమంది వ్యవసాయం.
ఇప్పుడు ఈ వ్యవసాయం చూసుకుంటే ఇటు బర్రెల పెంపకం, ఈ పాడి పరిశ్రమ చూసుకుంటే రెండిట్లో ఏది లాభం అంటారు?
బర్రెలు ఉంటే బర్రెల లాభం, మంచిగా చేసుకుంటే బర్రె లాభం. ఇప్పుడు వ్యవసాయం ఏముంది, వర్షం పడ్డది, పత్తి పడింది, వర్షం పడితే పోద్ది. అది ఇదైతే ఎటు పోయేది కాదు కదా, మనం తీసుకుంటే మన డబ్బులు వస్తాయి. పెట్టుబడి అన్నది ఉండదు అన్నట్టు. మనం ఒకసారి పెట్టుబడి పెట్టినాం అనుకో వస్తూ ఉంటుంది. మనకు తినే బాకీ ఉండదు అనుకో, దేవుడు ఇచ్చినాక సరే. ఇక మనకు బాకీ లేకుండా తీసుకున్నాక నష్టపోయింది మనం. ఇక అది ఏం చెప్పలేం కదా దాన్ని.
మరి ఇంకా భవిష్యత్తులో ఈ బర్రెల సంఖ్య పెంచే ఆలోచన మీకున్నదా? అంటే పాడి పరిశ్రమను పెంచే ఆలోచన?
బర్రెలు పెంచే ఆలోచన బాగున్నది కానీ జీతగాళ్ళు లేక ఒకంత ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నది కాబట్టి ఇంకా కష్టమే. అంటే మనిషి ఉంటే చేస్తా, కానీ మనుషులు లేని వాళ్ళకి అది ఏం చేస్తాం, ఒకంత కాదు కదా. ఊరు పానం మంచిగా ఉండదు, అదొకటి ఒకటి ఉంటుంది కదా. వర్షాకాలం ఇబ్బంది బాగా అయింది. ఇప్పుడు ఈ పొడిచే కాలం అంటే ఏమనిపించేది, ఎంత చేసినా చేయొచ్చు. కానీ అటు వర్షానికి అటు దిగ పడుకుంటా, వర్షాలు బాగులు వస్తాయి జాగలు.
చివరగా మీరు కొత్త పాడి రైతులకు ఏం చెప్తారు? అంటే ఈ పాడి పరిశ్రమ వైపు రావాలనుకునే యువతి యువకులకు మీరు ఏం చెప్తారు?
అదే ఇప్పుడు చెప్పింది ఏంది, కావాలనుకున్న ఇష్టం ఉన్న వాళ్ళు ఒకటి తీసుకుని ముందు ప్రారంభించాలి.
చూడండి.
చేసిన కొద్దీ మనకి ఎట్లా అనిపిస్తుందో దాన్ని బట్టి అవకాశం ముందుకెళ్ళాలి. మంచి అనిపిస్తే ముందుకెళ్ళాలి, ఇక లేకుంటే ఆడికి ఆపేసి వేరే పని చూసుకోవడం. ఇక
మరి ఎవరైనా సరే రమేష్ గారు మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి ఈ పాడి పరిశ్రమ గురించి చెప్తే ఏమైనా అనుమానాలు ఉంటే మిమ్మల్ని ఫోన్ చేసి నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పుండ్రు.
9640944723.
ఇది బల్రా రమేష్ గారి నంబరు. గ్రామం మోతుగూడ, మండలం ఆసిఫాబాద్, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. ఈయన ఎంతో విజయవంతంగా ఎంతో అనుభవంతో ఈ బల్రను పెంచి మంచి లాభాలు సాధిస్తున్నారు. మరి వీరిని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9640944723. చాలా మంచిదండి రమేష్ గారు, మీరు మున్ముందు ఇంకా ఈ పాడి పరిశ్రమలో మంచి లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీ పాడి పరిశ్రమ అనుభవాల్ని, మీ బర్రెల పెంపకం యొక్క అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thanks.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో గేదెల పెంపకంలో అనుభవాలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలం మోతుగూడ గ్రామానికి చెందిన బర్ల రమేష్తో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చట్లను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు kisanvani యవసందార్ల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఒక వ్యవసాయ గీతాన్ని విందాం.
ఒక మరదలు తన బావతో వంక వంక జీడి వంక, ఆ చింతకాయ ఉట్ల మీద మనం ఆడుకున్న ఆటలు పాటలు అవి గుర్తుకొస్తున్నాయంటూ తన బావతో చెప్తుంది.
వంక వంక జీడి వంక సింతకాయ కొంకి వంక, వంక వంక జీడి వంక సింతకాయ కొంకి వంక, ఈతకాయ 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 బుట్ల మీదారో నా.
మోహన రంగా ఈతకాయ బుడ్ల మీదారో, ఈతకాయ బుడ్ల మీదారో, నా మోహన రంగా ఈతకాయ బుడ్ల మీదారో. అంచురానా కోడి కూసే కోడి కూతకు పొద్దు పొడిసే, అంచురానా కోడి కూసే కోడి కూతకు పొద్దు పొడిసే, ముతియాల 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 వాన గురిసారో, నా మోహన రంగా పగుడాల పరుపు వరిసారో, ముతియాల వాన గురిసారో, నా మోహన రంగా పగుడాల పరుపు వరిసారో. వంక వంక జీడి వంక సింతకాయ కొంకి వంక, వంక వంక జీడి వంక సింతకాయ కొంకి వంక. అత్త పెట్టిన అంచు సీర మామ పెట్టే పట్టురైక, అత్త తెచ్చిన అంచు సీర మామ పెట్టిన పట్టురైక, గాలివానకే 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 సెదిరిపోయేనా, నా మోహన రంగా వానగాలికే ఎగిరిపోయేనా, గాలివానకే సెదిరిపోయేనా, నా మోహన రంగా వానగాలికే సెదిరిపోయేనా. వంక వంక జీడి వంక సింతకాయ కొంకి వంక, వంక వంక జీడి వంక సింతకాయ కొంకి వంక, ఈతకాయ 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 బుడ్ల మీదారో, నా మోహన రంగా ఈతకాయ బుడ్ల మీదారో.
ఇప్పటిదాకా టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయ గీతాన్ని విన్నారు.
ఇది ఇయాలటి kisanvani, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.